అరే పేటిఎం పోలీస్, కళ్ళు కనిపిస్తా లేదారా మీకు? ఏదో కుప్పంలో కాలువలో నీళ్లు ఆగిపోయిందని చెప్పేసి దుష్ప్రచారాలు చేస్తా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పేటిఎం కూలీలు, మీకు కనిపిస్తా లేదా? వాటర్ ఫ్లో ఎంత ఫ్రీగా ఉందో మీకు ఒకసారి కనిపిస్తా లేదా? సిగ్గు తెచ్చుకుంటారే, పని పాట లేదేమిరా? మీరు మీరు కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టినోళ్లే కదా, సన్నాసుల్లారా, కనిపిస్తా లేదేమిరా? నలభై ఏళ్ల కలరా అది. ఏదో ఐదు రూపాయలకి పది రూపాయలకి ఆశపడి ఇలాంటి దుష్ప్రచార దుష్ప్రచారాలు చేయడం ఎంతవరకు సమంజసం రా? రే పేటిఎం, ఐదు రూపాయలు పది రూపాయలకి కక్కుర్తిపడి ఇంత చక్కగా పరవళ్లు తీస్తున్న కృష్ణమ్మని చూడండి. ఆడ చెరువు కనిపిస్తా ఉంది, చెరువును చూడండి. బిరబిరా పారుతున్న కృష్ణమ్మను చూడండి రా సన్నాసుల్లారా అని మీకు తెలియజేస్తా ఉన్నాను.